జూన్ ఐదున ప్రపంచ పర్యావరణం దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరం పదకొండవ డివిజన్ సరస్వతీనగర్లోని ఓవెల్ మోడర్న్ పాఠశాలలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ పర్యావరణం ప్రాముఖ్యత గురించి నినాదాలు చేస్తూ ప్లకార్డులు చేతపట్టి డివిజన్లో ర్యాలీ చేపట్టారు. స్కూల్ ప్రిన్సిపల్ ప్రభాకర్ శర్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణం ప్రాముఖ్యతను గుర్తించాలన్నారు. భూమి, నీరు, గాలి, వృక్షజాలం మన మనుగడకు అవసరమని వీటన్నింటినీ కాపాడుకోవాలని చెప్పారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఓవెల్ పాఠశాలల C M D R Venu, C E O Pramila, E D Balu, G M Mahadev, D G M Srinivas పాల్గొన్నారు. కార్యక్రమంలో టీచర్లతో పాటు A G M Sunil, high school incharge Mallikarjuna, primary incharge Ramadevi, pre primary incharge సుప్రజాలు పాల్గొన్నారు.
ఓవెల్ మోడరన్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ప్రతి ఒక్కరికి World Environment Day, happy World Environment Day. ప్రతి సంవత్సరం మనము జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. మన భావితరాలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి. పొల్యూషన్ కారణంగా పర్యావరణాన్ని మనం రక్షించుకోలేకపోతున్నాము. పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకి తగినట్లుగా చెట్లు నాటడము, ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ నేర్పించడము, చెట్లు నాటడం ద్వారా అది పర్యావరణానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరి బాధ్యత పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. ఈ పర్యావరణ ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు ప్రజలందరికీ ఒక అవేర్నెస్ తెలియజేయడానికి ఓవెల్ మోడరన్ స్కూల్ టీం ఇలా ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి, తోడ్పడినటువంటి మా టీం అందరికీ, ఓవెల్ మోడరన్ స్కూల్ టీచర్స్ అందరికీ, ముఖ్యంగా యాజమాన్యానికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
Hi NELLORE, please subscribe to N three T V.